India's one and only biggest super star Prabhas ప్రస్తుతం కల్ట్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో నటిస్తున్న కొత్త చిత్రం స్పిరిట్. ఈ సినిమాకు సంబంధించి జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం కానుకగా ఓ పోస్టర్ని అయితే రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. అందులో ప్రభాస్ మాస్ లుక్లో కనిపించనున్నారు. అయితే ఆ పోస్టర్లో ప్రభాస్ ఒంటి నిండా గాయాలతో, నోట్లో సిగరెట్తో ఒక మాస్ లుక్లో అయితే కనిపించారు. అయితే ఈ పోస్టర్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అయితే ఇదే పోస్టర్ను చూసిన మరో సెన్సేషనల్ డైరెక్టర్ RGV అయితే షాకింగ్ కామెంట్ చేశారు. ప్రభాస్ మాస్ లుక్స్ చూసి ఒక్కసారిగా బిత్తరపోయాను అంటూ ఇటు సందీప్ రెడ్డి వంగాపై అటు ప్రభాస్పై ప్రశంసల వర్షం కురిపించారు. రామ్ గోపాల్ వర్మ ప్రభాస్ నుంచి ఇంత మంచి మాస్ లుక్స్ అయితే నేను ఎప్పటికీ జీవితంలో చూస్తాననుకోని అంటూ షాకింగ్ కామెంట్స్ అయితే చేశారు. అండ్ సందీప్ రెడ్డి వంగ అయితే ఈ స్పిరిట్ సినిమాతో పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడం ఖాయం అంటూ RGV చెప్పుకొచ్చారు. ఇక స్పిరిట్ సినిమా విషయానికి వస్తే ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు లేదా రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ కానుంది. ఈ సినిమాను టీ సిరీస్ సంస్థ బ్యానర్లో నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాకు కల్ట్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహించనున్నారు. ఇక ఈ సందీప్ రెడ్డి వంగ గురించి మనకు తెలిసిందే, ఎంత మా సినిమాలు తీస్తాడో మనందరికీ తెలిసిందే. రెండు తీసిందే రెండు సినిమాలు, కానీ ఆ రెండు సినిమాలు కూడా నెక్స్ట్ లెవెల్ మాస్ కనిపించి ఉంటుంది. ఇక సందీప్ రెడ్డి మాస్ సినిమాకు ఇటు ప్రభాస్ యాడ్ అవ్వడంతో ఈ సినిమాపై నెక్స్ట్ లెవెల్ హైప్ అయితే పెరిగింది. ఇక నిన్న రిలీజ్ అయిన ఈ పోస్టర్ని చూసిన తర్వాత సినిమాపై అంచనాలు అయితే దాటేసింది. ప్రస్తుతం ఈ స్పిరిట్కి సంబంధించిన ఫస్ట్ లుక్ అయితే ఇప్పుడు నెట్టింట తెగ వైరల్గా మారింది.